ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు డ్రై బ గార్బేజ్ డ్రై వేస్ట్ ఉండే పరిస్థితి వచ్చింది ఇది చాలా దారుణం నేను ఎన్నోసార్లు చెప్పాను మీ అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ ఎంత పరిపాలన భ్రష్ట పట్టించిందంటే ఒక పక్క స్వచ్ఛ భారత్ పెట్టి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కింద ఎక్కడికక్కడ కార్యక్రమాలు చేసే ఈ సమయంలో ఈ ఐదేళ్లలో కొన్ని కొన్ని కోట్ల మెట్రిక్ టన్లు వేస్ట్ జనరేట్ చేసి ఎక్కడికక్కడ స్టాక్ చేసి పెట్టారంటే ఈ ప్రభుత్వ నియమనాలు నాకు అర్థంగా నట ప్రభుత్వ నియమాలను అర్థం కావడం లేదు వాళ్ళ యొక్క ప్రాధాన్యతలు దీన్ని బట్టి అర్థమవుతాయి దాన్ని నేను చాలా తీవ్రంగా కట్టిస్తూ భవిష్యత్తులో ఇవన్నీ ప్రక్షాళన చేయాలంటే మాకు వన్ ఆర్ టూ ఇయర్స్ రెండు మూడు సంవత్సరాలు పట్టే పరిస్థితి వస్తూ ఉంది ప్రక్షాళనకు మాత్రం అక్కడి నుంచి భవిష్యత్ కార్యక్రమాలు అయితే ఇంకా సమయం తీసుకునే పరిస్థితి వస్తుంది అంత భ్రష్టు పట్టించారు ఏదేమైనా వ్యవస్థలన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేస్తాం ఇప్పుడే నేను మచిలీపట్నం పోర్ట్ గెడ్ వచ్చాను పోర్టు చూశాను సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి వచ్చాను దగ్గర దగ్గర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతో పీపీ మోడల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుకే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది కానీ పనులు మాత్రం ఇరవై ఆరు పర్సెంటే ఇప్పటికి పూర్తయినాయి ఇరవై నాలుగు పర్సెంట్ ఎనిమిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల వరకు పనులు పూర్తయినాయి రేపు ఏ డెవలప్ర్ పిలిపించి గట్టిగా చెప్తాను చెప్పి ఎట్టే పైసలు ఇరవై ఐదుకు పూర్తయ్యేదిగా ఈ ప్రాజెక్ట్ని స్పీడప్ చేస్తాం దీంట్లో కూడా నేను అక్కడ పోయినప్పుడు ఒక నోటు కూడా ఇచ్చారు చూశాను గవర్నమెంట్ ల్యాండ్ ఒక ఇరవై ముప్పై రెండు ఎకరాలు ఇవ్వాలి ఒక ఆరు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు అక్వైర్ చేయాలి మొత్తం కలిసి ఈ ప్రాజెక్టుకి ముప్పై ఐదు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఇవ్వాలి అది కూడా కలెక్టర్ చెప్పాను ఆ వర్క్ కూడా ఇమ్మీడియట్ కంప్లీట్ చేస్తారు ఇది అయిన తర్వాత ఇక్కడ మొత్తం స్టార్టింగ్ నాలుగు బర్తలు వస్తాయి అల్టిమేట్గా మాస్టర్ ప్లాన్లో పదహారు వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది ఫైనల్ ప్రాజెక్టులో మూడు వేల ఆరు వందల తొంభై ఆరు ఎకరాలు ల్యాండ్ కూడా కావాలి ఇప్పుడిప్పుడే స్పీడ్ అయిపోతుంది దీన్ని పూర్తిగా ఇంకా స్పీడప్ చేసి మళ్ళీ ఈ ప్రాజెక్టు పూర్తయితే మచిలీపట్నానికి ఒక అభివృద్ధికి దోహదం చేసే అవకాశం వస్తుంది రెండోది కూడా ఇది రాజధాని పోర్ట్ ఇది అమరావతికి దగ్గరుండే పోర్టు ఒక నలభై ఐదు నిమిషాలు ఒక గంటలో ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పోర్ట్ని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుంటే ఈ ప్రాంత ప్రజలకే కాకుండా రాజధానికి కూడా ఎంతో ఉపయోగపడే పరిస్థితి వస్తుంది దానికి కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం ఎక్స్టర్నల్ రోడ్స్ కానీ అదే వరకు ఇక్కడ కావలసినటువంటి పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో స్ట్రీమ్ లైన్ చేయడం కానీ వాటర్ సప్లై కానీ ఇవన్నీ కూడా కొన్ని ఎండింగ్ ఉన్నాయి రెండవది ఇసుక కూడా కొరతుందని చెప్పి చెప్పారు అవి కూడా ఇప్పుడు నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా ఈ ప్రాజెక్టుకి ఫాస్ట్ ట్రాక్లో రా మెటీరియల్ కానీ లేకుంటే వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు కానీ అన్నీ కూడా పూర్తి చేసి దీన్ని అనుకున్న టైంలో పూర్తి చేయడం ఒక బాధ్యతగా పెట్టుకుంటున్నాం అది కూడా పూర్తి చేస్తాం ఈ ప్రాజెక్ట్ను పూర్తి చేయడమే కాకుండా ఈ ప్రాంతంలో పరిశ్రమలు కూడా మనం నాంది పెరిగితే ఎక్స్పోర్ట్ చేయడానికి వస్తుంది కంటైనర్ పోర్టు కింద దీన్ని అభివృద్ధి గలిగితే నాగ్పూర్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ తెలంగాణ నుంచి అయితే డ్రై పోర్ట్ కింద దీన్ని ఇంటిగ్రేట్ చేసే అవకాశాలు ఉంటాయి వేరియస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి మన రాష్ట్రాలని కాకుండా నైబరింగ్ రాష్ట్రంలో ఏవైతే ల్యాండ్ ఉండే రాష్ట్రాలు ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుంటాం అల్టిమేట్గా ఈ పోర్ట్ని ఒక మంచి పోర్టుగా అభివృద్ధి చేయాలని చెప్పి అనుకుంటున్నాం అది కూడా చేస్తాం అదే మరి సిటీకి నేను ఇంత మునిపోయి చెప్పాను ఆ పనులన్నింటి కమిట్మెంట్ ఉంది తప్పకుండా చేస్తాం ఇది బ్రీఫ్గా ఈ పోర్ట్ గురించి ఎక్కువ ఎంఫసైజ్ చేయాలనే ఉద్దేశంతోనే మళ్ళీ ఒకసారి మిమ్మల్ని రమ్మన్నాను మీరు రాలేకపోయారు దీనికి ఎన్నో ఉద్యమాలు చేశారు సంవత్సరాల కొద్ది ఉద్యమాలు చేశారు దగ్గర రెండేళ్ళు మూడేళ్ళు ఉద్యమాలు చేస్తే ఆ రోజు పోర్టుని నేను ప్రారంభిస్తే ప్రారంభించిన పోర్ట్ని మళ్ళీ మార్చారు అయినా ఇప్పుడు మళ్ళీ దీన్ని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు అది విధ్వంసం అవుతుంది ఆ రోజు చేసిన విధ్వంసం మళ్ళీ ఇంకొకసారి పునరావృతం కావడానికి వీలు లేదు ఎట్టి పరిస్థితి దీన్ని పూర్తి చేస్తాం కంటిన్యూ ఈ ప్రాజెక్ట్ పూర్తి అవుతుంది ఫోర్ అది కూడా వర్కౌట్ చేస్తున్న ఆ ఊరిని ఇప్పుడు టేకప్ చేస్తాం ఫస్ట్ ఫేస్లో ఆ ఊరిని టేకప్ చేసి మళ్ళీ రాష్ట్రం అంతా కూడా చేస్తాం జనవరికి దీనికి లాంచ్ చేస్తాం పోగ్రామ్ని ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కింద నిమ్మకూరు ఫస్ట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేస్తాం ఇప్పుడు నాలుగు బర్తులు ఉంది అవే కంటిన్యూ అవుతాయి ఏదైతే ఎస్టిమేట్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు పెంచాల్సిన అవసరం నా అభిప్రాయం రివ్యూ చేస్తాను పోర్టుకు అనుసంధానంగా పరిశ్రమలు రావాలి ఏమేమి రాగలుగుతాయని చూస్తాం ఇప్పుడే బీపీసీఎల్ కూడా ప్రపోజల్స్ పెట్టాం వాళ్ళు కూడా రిపోర్ట్ ఇవ్వాలి ఆ రిపోర్ట్ వస్తే క్లారిటీ వస్తుంది ఒకవేళ వాళ్ళు వస్తే యాంకర్ ఇండస్ట్రీకి మీడియట్గా పికప్ అవుతుంది ఒకవేళ ప్రత్యామ్నాయంగా ఇంకా ఏం అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం అంటే ఇంకా అవసరమైతే ల్యాండ్ అక్వైర్ చేసుకునే అవకాశం ఉంటే అవన్నీ చేసుకుంటాం ఏమేమి కావాలో అన్ని విధాలు ప్లాన్ చేస్తాం ఇండస్ట్రిజేషన్ చాలా అవసరం అందుకనే ఇప్పుడు ఏంటంటే మెయిన్గా ముందు పోర్ట్ వస్తే చాలా ఇదవుతుంది ఇప్పుడే మీరు చూసారు నేషనల్ హైవే వచ్చింది దానివల్ల ఈజీ అయింది రేపు రాబోయే రేపల్లె వరకు రైల్వే లైన్ కూడా వస్తే కనెక్టివిటీ ఈజీ అవుతుంది ఈ విధంగా అన్నీ కూడా మచిలీపట్నాన్ని కనెక్ట్ చేస్తూ మనం ఎన్ని కూడా చేయాల్సిన అవసరం ఉంది సిక్స్ లేన్ అవసరమైతే అయితే అన్ని సిక్స్ కాకపోతే ఎయిట్ కూడా అవుతుంది రేపు పోర్ట్ అన్ని బాగా వస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి వీళ్ళు సిపి వాళ్ళు ఇక్కడ మన ఫోర్టు పోలీస్ అవుట్ తీసుకుని ఇది కట్టేశారు సార్ వాళ్ళ ఆఫీసు అది ఎంతవరకు ప్రతి చోట కట్టేశారు అట్లా టూ ఏకర్స్ తీసుకుని గ్రాండ్ కింద ఉపయోగంగా ఉండేవి వాటి పరిస్థితి అయ్యి అసలు ఏ విధమైన ఎస్టిమేట్ కాస్ట్ వేసుకుని ఆ దగ్గరలో కట్టేసేసారు ఎవరు ప్రైవేట్ కాంట్రాక్టర్ ల్యాండ్ టూ ప్రపోజల్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఏమన్నా అసలు దాని గురించి ఏమన్నా అసలు మీ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారా లేదా మున్సిపాలిటీ పర్మిషన్ ఎవరు పర్మిషన్ ఇస్తారు భూ గేమ్స్ పర్మిషన్ టు కన్స్ట్రక్ట్ ఇప్పుడు మాట్లాడలే కదా అప్పుడంతా మీరంతా గమనున్నారు అన్నీ సరే మిమ్మల్ని కూడా మాట్లాడనే లేదు మీరు కూడా ఇంట్లో నుంచి బయట రాలేదు అందరి మీద మీరు మీరు అప్పటి నుంచి ఉంటే అంత నేను అంత పోరాడు ఉంటే మీరు ఆపారా ఆపలేకపోయాం కదా మీరు కూడా దాన్ని ఏం చేయాలో డెఫినెట్ గా యాక్షన్ తీసుకుంటా దీనికోసం కాదు ఆ రోజు అందరం పోరాడాం మీరు పోరాడారు మేము కూడా పోరాడాం అదే అన్ని పోరాడాం తప్పకుండా అది కూడా నేను ఓపెన్ మైండ్తో ఉన్నాను తెప్పిస్తాను ఇన్ఫర్మేషన్ తెప్పిస్తాను ఆ బిల్డింగ్స్ ఎట్లా కట్టారు అవన్నీ కూడా చెప్పి నాకు అర్థమైంది ఇది ప్రజల ఆస్తుల్ని ఇష్టానుసారంగా దోచే పరిస్థితికి వచ్చారా కరెక్ట్ కాదు ఏం చేయాలి వన్ ఆఫ్ ది బెస్ట్ కాలేజ్ ఇది ఇది కాపాడుకోవాలి ఇది తక్షణమే నేషనలైజ్ చేస్తాం రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకుంటాం తీసేసుకొని దీన్ని ఏ విధంగా ముందు తీసుకపోవాలి తీసుకెళ్తాం నేషనలైజ్ కూడా కాదు ప్రైవేట్ కాలేజీ కూడా కాదు ఇది ఇది గవర్నమెంట్ సొత్తే ఇది ఎండోమెంట్లో ఉంది మళ్ళీ ఆ స్టేట్ తీసుకుంటా మొత్తం డెవలప్ చేస్తాం ఏవైతే బినామీ ఉన్నారో అందరిని కూడా చేస్తాం ప్రక్షాళన చేస్తాం మళ్ళీ పూర్వ వైభవం తేవడానికి గుర్తుండే విధంగా దీన్ని డెవలప్ చేస్తాం